పసిడి ప్రియులకు బంపర్ న్యూస్ వచ్చింది. పండుగలు, వేడుకల్లో ఒంటి నిండా బంగారాలు, నగలు ధరించాలనుకునే వారికి ఇది మంచి అవకాశం. గత కొంతకాలంగా బంగారం ధరలు ఆకాశాన్ని తాకగా ఇప్పుడు ధరలు కాస్త తగ్గుముఖం పట్టాయి. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ ఇప్పటికే స్పష్టం చేసింది. గ్లోబల్ పొలిటికల్ టెన్షన్లు తగ్గితే బంగారం ధరలు ఇంకా తగ్గే అవకాశం ఉందని పేర్కొంది. ఇదే విషయానికి శుభసూచికంగా బుధవారం జూలై పదహారున బంగారం, వెండి ధరలు తగ్గాయి. ఇప్పుడు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం గ్రాముకు నలభై తొమ్మిది రూపాయలు తగ్గి తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది వద్ద కొనసాగుతోంది. అదే ఇరవై రెండు క్యారెట్ల బంగారం గ్రాముకు నలభై ఐదు రూపాయలు తగ్గి తొమ్మిది వేల వందగా ఉంది. పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర ముప్పై ఏడు రూపాయలు తగ్గి ఏడు వేల నాలుగు వందల నలభై ఆరుగా ఉంది. బులియన్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర తులం తొంభై తొమ్మిది వేల రెండు వందల ఎనభైకి చేరింది. అదే ఇరవై రెండు క్యారెట్ల తులం ధర తొంభై ఒక్క వెయ్యి రూపాయలు, పద్దెనిమిది క్యారెట్ల తులం ధర డెబ్బై నాలుగు వేల నాలుగు వందల అరవై వద్ద ట్రెండ్ అవుతోంది. హైదరాబాద్, గుంటూరు, చెన్నై వంటి నగరాల్లో ధరలు దాదాపు ఇదే స్థాయిలో ఉన్నాయి. చెన్నైలో పద్దెనిమిది క్యారెట్ల బంగారం తులం డెబ్బై ఐదు వేలు వద్ద ఉండగా మిగతా రెండు వేరియంట్లు మిగతా నగరాలతో సమానంగా ఉన్నాయి. వెండి విషయానికి వస్తే కేజీ వెండి ధర ఏకంగా వెయ్యి రూపాయలు తగ్గి ఒక లక్ష పద్నాలుగు వేలకి చేరుకుంది. హైదరాబాద్, చెన్నైలో కిలో వెండి ధర ఒక లక్ష ఇరవై నాలుగు వేలు వద్ద కొనసాగుతోంది. ఇలాంటి సమయంలో పసిడి కొనాలనుకునే వారు షాపింగ్కు సిద్ధం కావచ్చు. బంగారం ధరలు మళ్ళీ ఎప్పుడు పెరుగుతాయేమో తెలియదు కాబట్టి ఇది ఒక మంచి అవకాశం కావచ్చు.